నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండలంలోని హంగర్గాలో హనుమాన్ దీక్ష స్వాములకు భిక్ష సమయంలో వినియోగించుకోవడానికి సామాజిక సేవాకర్త ఎంఏ హకీం ముప్పై వేల రూపాయల విలువ గల వంట పాత్రలను శనివారం హనుమాన్ మాలాధార స్వాములకు అందించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉండాలి అని పేర్కొన్నారు భక్తితో యాభై ఒక్క రోజుల దీక్ష నిర్వహించిన స్వాములకు అభినందనలు తెలిపారు ఈ కార్యక్రమంలో చిడ్డపు శంకర గురుస్వామి రాజు షేరు వీరేశం రాజు రాములు నరసింహులు అనిల్ స్వాములు తదితరులు పాల్గొన్నారు మన మనసులో ఏ కోరిక ఉందో మనం అనుకొని ఆ కోరిక మేరకు ఒక మండపం పూర్తి చేసి మండలం అంటే పదకొండు రోజులు లేదా ఇరవై ఒకటి రోజులు లేక నలభై ఒకటి రోజులు తన జపం మనసులో చేసుకొని ఎవరైతే పూర్తి చేస్తారో దాదాపు తొంభై తొమ్మిది శాతం వాళ్ళు కోరుకున్నది మన బాధలు కోరికలు అన్నీ తీరుస్తారు కాబట్టి అన్నిటికన్నా పవిత్రమైనది పవర్ఫుల్ అయినది ఈ దీక్ష ఈ యువకులు చేస్తున్నందుకు చాలా సంతోషం వాళ్ళు కోరికే కాదు వాళ్ళు ఎవరి గురించినా కోరినా మా లాంటి వాళ్ళ గురించి కూడా వాళ్ళు కోరినా మాకు కూడా మా పాపాలు కూడా పోతాయి వాళ్ళ పాపాలతో మాకు కూడా ఆశీర్వాదం ఉంటుంది కాబట్టి స్వాములకు జప మొదలొకే ముందు శ్రీరామ జపం చేసి మనం ఎప్పుడైతే టెంకాయ కొట్టమో అంజనా స్వామి వాయువేగంతో మన వద్ద వచ్చి మనం చేస్తున్న జపం సంతృప్తి చెంది మనకున్న బాధలు మనకున్న కోరికలు